VISWAMITRA ASTROLOGY, Khammam జిల్లా మధిర. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం. అనాదిగా మనకి ఉన్న సాంప్రదాయం మన గురువుల్ని పూజించుకోవటం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం. సో వాళ్ళని ఎంత మనం ఇది చేస్తే వాళ్ళు మనకి ఇచ్చిన బ్లెస్సింగ్స్ ప్రకారం మనం ఉన్నత స్థాయికి, ఉన్నత శిఖరాలకి చేరుకుంటాం. సో విశ్వామిత్ర ఆస్ట్రాలజీ తరఫున ఉపాధ్యాయులందరికీ, గురువులందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం. అయితే ఈరోజు ఈ వీడియోలో చెప్పుకునే టాపిక్ ఏంటంటే, సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున చంద్రగ్రహణం. ఈ గ్రహణం కొన్ని రాసులకి ఇబ్బందిగా ఉంటుంది. అదేందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం ఏడో తారీఖు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి ప్రారంభమవుతుంది. ఈ టైంలో కుంభరాశి వాళ్ళు కానీ, పూర్వభాద్ర శతభిష శతభిష నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణాన్ని అసలు చూడకూడదు. గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా చూడకూడదు. అంతేకాకుండా ఈ కుంభరాశి వాళ్ళు, పూర్వభాద్ర శతభిష శతభిష నక్షత్రం వాళ్ళు ఇద్దరు కూడా మరుసటి రోజు తలస్నానం ఆచరించి శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయించుకోవాలి. అంతేకాకుండా బ్రాహ్మణులకి బియ్యం, కొన్ని వస్తువులు, కూరగాయలు దానం ఇవ్వటం మంచిది. ఈ ఈ గ్రహణం కొన్ని ఇబ్బందులకు దారితీస్తుంది కాబట్టి మనం ఈ నేను చెప్పిన కొన్ని నక్షత్రాల వాళ్ళు, రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండటం మంచిది. విశ్వామిత్ర ఆస్ట్రాలజీ, ఖమ్మం జిల్లా మధిర. మీ నున్నా ఫణీంద్ర.